TV triple nine news కి స్వాగతం. కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ తిర్యాని మండలం జంగుబాయి మండల సమైక్య మహిళా శక్తి యూనిట్ APM IKP జి సదానందం మాట్లాడుతూ డైరీ యూనిట్ ఇరవై బ్యాంక్ అండ్ పౌల్ట్రీ నూట ఇరవై ఐదు, మీ సేవా కేంద్రాలు నాలుగు, మహిళా కుట్టు మిషన్ కేంద్రాలు ఎనిమిది, స్కూల్ యూనిఫామ్ల కొరకు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా పాఠశాలలకు మౌలిక సదుపాయాలు అభివృద్ధి మొదలైన సమకూర్చుతున్నామని సదానందం తెలిపారు. ఏపీఎం ఐకేపీ బెస్ట్ మండల సమైక్యగా ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున అవార్డు తీసుకోవడం జరిగింది.
జిల్లా ఆసిఫాబాద్ తిర్యాని మండలం నుండి జంగుబాయి మండల సమైక్య ఐకేపీ మేము ఈ యొక్క మహిళా శక్తి కార్యక్రమం కింద మహిళలందరికీ కూడా యూనిట్స్ గ్రౌండ్ చేయాలని చెప్పేసి మనకు ప్రభుత్వ ఆదేశాల మేరకు మేము చేస్తున్నాం. అందులో భాగంగా ఎంటర్ప్రైజెస్ ఏదైతే చిరు వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి నూట డెబ్బై ఐదు మంది యూనిట్లను మేము ఐడెంటిఫై చేసినాము. వారందరికీ కూడా రానున్న రోజుల్లో మేము యూనిట్స్ను గ్రౌండ్ చేసి వారికి వారి యొక్క ఆర్థిక బలోపేతానికి సహాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా డైరీ యూనిట్స్ కింద ఇరవై యూనిట్లు ఇవ్వడం జరిగింది మాకు టార్గెట్. ఆ ఇరవై యూనిట్లను కూడా ఐడెంటిఫై చేసి మెంబర్ వారిగా మేము ఆ యూనిట్స్ మేము వారికి గ్రౌండ్ చేసి మేము కూడా వారికి సహకరిస్తాం. అదేవిధంగా మహిళలకు ఈ పౌల్ట్రీ చిక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పౌల్ట్రీ యూనిట్స్ కింద గ్రౌండ్ చేసి నూట ఇరవై ఐదు యూనిట్లను గ్రౌండ్ చేసి ఆ నూట ఇరవై ఐదు యూనిట్లను కూడా మండల్ మొత్తం వాళ్ళను వాళ్ళను విస్తరించి ఆ యూనిట్లు అన్నీ కూడా ఒక్కొక్కరికి ముప్పై చిక్స్ వచ్చేటట్టుగా చూసి వారికి చేయడం జరుగుతుంది. మనకు వన్ మంత్ ఆల్రెడీ ఉన్నటువంటి చిక్స్ మనకు ఇవ్వడం జరుగుతుంది. ఆ చిక్స్ను కూడా మేము అందరికీ మెంబర్స్కు ఐడెంటిఫై చేసిన వాళ్ళందరికీ కూడా గ్రౌండ్ చేసి అవి వాటి ద్వారా కూడా వారి యొక్క జీవనోపాధి అభివృద్ధి పొందేటట్లుగా వారిని పర్యవేక్షిస్తూ మా సీసీలు వివోఏల ద్వారా చూడడం జరుగుతుంది. అదేవిధంగా మా మండలానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు మీ సేవా కేంద్రాలను ఇవ్వడం జరిగింది టార్గెట్. పంగిడి మాదర, రొంపెల్లి, తిర్యాని మరియు గిన్నెదరి అనే క్లస్టర్లలో ఇవ్వడం జరిగింది. మేము మెంబర్స్ను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇవి కలెక్టర్ గారి ద్వారా ఇంటర్వ్యూ అయిన తర్వాత ఫైనల్ లిస్టు సార్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ నుండి మనకు వస్తుంది. ఆ తర్వాత మేము ఇంకా మహిళా శక్తి కింద బ్యాంక్ రుణాలు ఇస్తున్నాము, శ్రీనిధి రుణాలు కూడా ఇస్తూ సకాలంలో వారిని కట్టించి తిరిగి మళ్ళీ రుణాలు పొందే విధంగా బలోపేతం చేస్తూ ఈ విధంగా మహిళలందరికీ కూడా అందుబాటులో ఉండి వారి ఆర్థిక జీవనోపాధికి మేము రెగ్యులర్గా అందుబాటులో ఉండి ఈ యొక్క కార్యక్రమాలన్నీ మేము చేయడం జరుగుతుంది. మీటింగ్ ప్రతి నెల మాది ఇరవై ఐదవ తారీఖు ఉంటుంది తిర్యాని మండలంలో. ప్రతి మండలం మండలం మండల సమైక్య మీటింగ్ ఇరవై ఐదు తారీఖు ఉంటుంది. అదేవిధంగా గ్రామాలలో వివోలు ఉన్నాయి మాకు ఇరవై ఏడు వివోలు. ఆ ఇరవై ఏడు వివోల మీటింగ్స్ కూడా మేము రెగ్యులర్గా ప్రతి నెలల రెండు మీటింగ్స్ చేయాలి. రెండు మీటింగ్స్ కూడా చేయడం జరుగుతుంది, పదిహేను రోజులకు ఒక మీటింగు. అదేవిధంగా చిన్న సంఘాలు ఏవైతే ఎస్హెచ్జీలు ఉన్నాయో ఎస్హెచ్జీస్ మీటింగ్ కూడా రెగ్యులర్గా ఒక వివో కింద ఉన్నటువంటి ఒక పదిహేను కానీ ఇరవై కానీ ఇరవై ఐదు కానీ సంఘాలు ఉంటాయి. ఆ సంఘాలందరికీ కూడా సీసీలు, వివోలు, ఎస్హెచ్జీ మీటింగ్స్ పెట్టి మన ప్రభుత్వ పథకాలు అమలు చేస్తున్నటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక ఎజెండా పాయింట్స్ రూపంలో రాసుకొని ప్రతి నెలలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలన్నీ వివరించి వాటిని మేము అధిగమిస్తూ మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రతి మెంబర్ వారిగా మెంబర్ వారిగా గ్రామ స్థాయిలో అందరికీ కూడా మేము ఆ యొక్క సంక్షేమ పథకాల గురించి వివరంగా తెలియజేస్తూ ఈ విధంగా మీటింగ్స్ ద్వారా కూడా మేము మా యొక్క కార్యక్రమాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది. అయితే ఇల్లిటరేట్ మహిళలు ఉంటారు అందులో. అయితే వారికి పర్టికులర్గా మేము ఈరోజు అంతా డిజిటలైజేషన్ అయింది. ఆ డిజిటలైజేషన్లో భాగంగా వారికి అంటే మొబైల్ ఎలా వాడాలి, అదేవిధంగా ఏ మనకు బ్యాంకులో డబ్బులు వేసినప్పుడు మనము ఎలా రసీదు పొందడం కావచ్చు, లేదంటే ఆ బ్యాంకులో మనం అంటే ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు, ఇది అంటే ఈ ఫైనాన్షియల్ లిటరసీ కింద వారికి చేస్తున్నాము. అదేవిధంగా జనరల్ లిటరసీ కూడా వారికి దగ్గర ఉండి వారికి ఏదైనా డౌట్స్ ఉంటే మాకు ఫోన్ చేయమని చెప్పేసి, వారికి అర్థం కాకుంటే మాకు తెలియజేయాలని చెప్పేసి మేము వారిని బలోపేతం చేయడం జరుగుతుంది. ఆ విధంగా మేము ఫైనాన్షియల్ లిటరసీని కూడా మేము ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది మహిళల్లో. తిర్యాని మండలంలో వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయి. ఇప్పుడు మంగి, గుండాల, పంగిడి మాదర, ఇట్లా ఉల్లిపిట్ట కొన్ని ప్రాంతాలు దూర ప్రాంతాలు ఉన్నవి. అక్కడ నెట్వర్క్ కనెక్ట్ కనెక్టివిటీ లేదు. వారు కంపల్సరీ తిర్యాని హెడ్ క్వార్టర్కి రావాల్సిందే. అయినప్పటికీ కూడా మేము వారు తిర్యాని హెడ్ క్వార్టర్కి వచ్చినప్పుడు కూడా మేము వారికి ఏవైతే అవసరాలు ఉన్నాయో వారిని మేము గుర్తించి వారిని ఇంకా బలోపేతం చేయడం అనేది జరుగుతుంది. ఇంకా వెనుకబడిన ప్రాంతం అనేది లేకుండా మేము అంటే గ్రామ స్థాయిలో మేమే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వాళ్ళు రాలేని పరిస్థితులలో మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ మంగిలో కావచ్చు, గుండాల కావచ్చు, కౌటగాం కావచ్చు, ఎర్రబండ కావచ్చు, పంగిడి మాదర కావచ్చు, చాలా చాలా ప్రాంతాలు ఉన్నవి. ఆ ప్రాంతాలకు మేము వెళ్ళి వారికి ఎస్హెచ్జి మీటింగ్స్ ద్వారా, వివో మీటింగ్స్ ద్వారా మన ప్రభుత్వ పథకాలన్నీ కూడా మేము వివరంగా తెలియజేస్తే తెలియడం జరుగుతున్నది. మా తిర్యాని అంటే తిర్యాని ఐకేపీ సెంటర్కు మనకు జంగుబాయి మండల సమైక్యకు ఈ కస్టమ్ హైరింగ్ సెంటర్ అని చెప్పేసి ఒకటి ప్రభుత్వం నుండి శాంక్షన్ చేయడం జరిగింది. అయితే కస్టమ్ హైరింగ్ సెంటర్ అంటే అందులో ఆ ట్రాక్టరు, అదేవిధంగా ట్రాలీ, తర్వాత రోటోవేటర్సు, ప్లౌసు, అదేవిధంగా విత్తనాలు నాటేటిది, ఈ విధంగా మెషినరీస్ మనకు రావడం జరిగింది. వీటిని బయట అద్దెకిచ్చేదానికంటే తక్కువ రేటుకు మహిళలకు అద్దెకిస్తూ వారిని ఆ విధంగా కూడా మేము ఆర్థికంగా వారికి ఆదాయం సమకూర్చి బలోపేతం చేయడం అనేది జరుగుతున్నది. మా యొక్క ట్రాక్టర్ కానీ ట్రాలీ కానీ ఇప్పటికి కూడా ఇప్పుడు ఎప్పుడు రన్నింగ్లోనే ఉంటున్నవి. ఇవి ఎప్పుడు అందుబాటులో ప్రజలకు మేము ఉంచుతున్నాం అన్నట్టు ఈ విధంగా సార్.